నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఇప్పుడున్నటువంటి పెన్షన్ పంపిణీ విధానాన్ని రద్దు చేసి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ పంపిణీ విధానాన్ని తీసుకురాబోతుంది ఈ అక్టోబర్ ఒకటో తేదీ నుంచి. అయితే వివరాల్లోనికి వెళితే ప్రతి నెల కూడా తీసుకుంటున్నటువంటి పెన్షన్లను ప్రభుత్వం కొన్ని కారణాల చేత రద్దు చేస్తుంది. అయితే మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా అనేటటువంటిది తెలుసుకోవాలంటే మీ యొక్క పెన్షన్ కార్డుకు సంబంధించి ఆ కార్డులో ఉన్నటువంటి దానిలో పెన్షన్ నెంబర్ను తీసుకొని ప్రభుత్వం రూపొందించినటువంటి పోర్టల్లో ఆ వెబ్సైట్లో డిస్ ఆ వెబ్సైట్లో మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులో ఉన్నటువంటి నెంబర్ను దానిలో ఎంటర్ చేసి మీ పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేటటువంటిది స్టేటస్ను తెలుసుకోవచ్చు. స్టేటస్లో యాక్టివేషన్ అని చూపిస్తే పర్వాలేదు, లేదంటే ఇన్యాక్టివేషన్ స్టేటస్లో చూపిస్తే ఆ విధంగా అయితే మాత్రం అక్కడ రీజన్ చూపిస్తుంది, ఎందుకు మీ పెన్షన్ ఆగింది అనేటటువంటిది, మీ పెన్షన్ని ప్రభుత్వం ఎందుకు తొలగించు తొలగించింది అన్నది అక్కడ ఆ రీజన్ను బట్టి తెలుస్తుంది. పెన్షన్దారులకు సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కూడా మనకు కొత్త విధానంలో పంపిణీ చేయనున్నారు. మన ప్రభుత్వం జీవో కూడా దానికి సంబంధించి జారీ చేశారు. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. దానిలో వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీలో మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు అత్యాధునిక ఎల్ఐఆర్టీ రిజిస్టర్ ఫింగర్ ప్రింట్ స్కానర్లను ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. అందుకోసం గ్రామ మరియు వార్డు సచివాలయాలకు యాభై మూడు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల కొత్త స్కానర్లను అక్టోబరు నుండి కూడా ఆ పెన్షన్లను పంపిణీ చేయనుంది. అక్టోబర్ ఒకటి తేదీ నుంచి ఈ కొత్త స్కానర్ల ద్వారా. ప్రస్తుతం అయితే ఎల్ఓఆర్టీ డిజైన్లో సెక్యూరిటీ తక్కువగా ఉండడంతో నకిలీ వేలు ముద్రలతో వేసి కూడా ఆ పెన్షన్లను స్వాహా చేస్తున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయని, అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కానర్లు ఏవైతే ఉన్నాయో ఆ స్కానర్లు వేలు ముద్రలు పడకపోయినా వేరే వారి మేలు వేలు ముద్రలు వేసేసి అడ్జస్ట్మెంట్ చేసేసి ఇచ్చేసేవారు అనేటటువంటి అనుమానాలు ఉన్నటువంటి కారణంగా ఫింగర్ ప్రింట్స్కి సంబంధించి సీఎం చంద్రబాబు గారు కొత్త స్కానర్లను కొనుగోలు చేయబోతున్నారని, దీనికి సంబంధించి యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు ఈ నిధులను కేటాయించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు వారు మాత్రమే ఫింగర్ ప్రింట్ వేస్తేనే పెన్షన్ తీసుకునేటట్లుగా వెసులుబాటు దాంట్లో సెట్ చేశారు, డేటా సెట్ చేశారు. లేదంటే ఆ స్కానర్ అనుమతించదు, ఇంక వేరే ఫింగర్ ప్రింట్ వేసినా అది అనుమతించదు, రాదు. కాబట్టి ఇది చాలా సెక్యూర్డ్గా ఉంటుందని ప్రభుత్వం అయితే డిసైడ్ చేసింది. ఇక నుంచి ఈ కొత్త స్కానర్లపైనే పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.